హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనమైతే స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చాము. మనకి ఎప్పుడు ఫ్యాబ్రిక్స్ చూపిస్తుంటారు కదా, బట్ ఇవాళ మంచి రీజనబుల్ కాస్ట్లో స్టిచ్డ్, Semi stitched lehengas ఇవి కోటాలో అండ్ జరీ కోటాలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఆ కలెక్షన్ అనేది చాలా బాగుంది అండ్ రీజనబుల్గా కూడా ఉన్నాయి. సో ఇవి జస్ట్ మీరు వెళ్ళి పిక్ చేసేసుకోవచ్చు అండ్ బ్లౌజెస్ కూడా సెట్ చేసుకోవచ్చు. కొన్నిటికి రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చాయి, కొన్నిటికి మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. షాప్ వచ్చేసి Secunderabad near to Mahankali temple, Swathi fabric stores అని. ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి బెస్ట్ క్వాలిటీలో. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మన దగ్గర నుంచి చూడాలంటే మన Lavanya Randoms పేజ్ని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
హాయ్, ఇవాళ సెమీ స్టిచ్ లెహంగాస్ చూపిస్తా. కొన్నిటికి బ్లౌజెస్ వచ్చినాయి, కొన్నిటికి బ్లౌజెస్ రాలే, కొన్నిటికి మేము సెట్ చేసినాం రెడీమేడ్ బ్లౌజెస్. అట్లా కాకుండా మీకు ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఫ్యాబ్రిక్, దుపట్టాస్ కావాలంటే దుపట్టాస్ కూడా సపరేట్గా సెట్ చేసి చూపిస్తాం. ఎట్లా కావాలి అట్లా. జస్ట్ లెహంగా కావాలి మాకు 3.5 బ్లౌజ్ ఇంకా దుపట్టా డిఫరెంట్ కావాలంటే కూడా ఉంటుంది. కాదు మీరే సెట్ చేసి ఇవ్వండి అంటే అట్లా కూడా మేము చేసుకోవచ్చు.
హుహు.
ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి Kota,
Kota, complete Kota half sari.
Yes, Kota half sari. ఇగోండి, మొత్తం లైనింగ్ ఉంది దీనికి, కోటా స్టైల్లో ఉంది. ఇప్పుడు ఓన్లీ ఇది జస్ట్ లెహంగా కావాలంటే లెహంగా కూడా ఇస్తాం. ఈ లెహంగా వచ్చేసి 1850 రూపీస్.
హుహు.
ఓన్లీ లెహంగా కావాలంటే లెహంగా ఇస్తాం. కాదు లెహంగా విత్ బ్లౌజ్ కావాలి, ఇగోండి ఇట్లా. ఇదైతే మేము సెల్ఫ్ సెట్ చేసినాం. ఇట్లా కావాలంటే ఇట్లా బ్లౌజ్ తీసుకోవచ్చు. దీనికి కాంట్రాస్ట్ దుపట్టా కావాలంటే కాంట్రాస్ట్ దుపట్టా. మన దగ్గర సపరేట్గా దుపట్టాస్ కూడా దొరుకుతాయి.
యాహ్!
ఇది కాకుండా మీకు గోల్డ్ బ్లౌజ్ కావాలి అంటే గోల్డ్ బ్లౌజెస్ కూడా సపరేట్గా ఉన్నాయి. అన్స్టిచ్, ఇవన్నీ అన్స్టిచ్ ఉంటాయి.
అన్‌స్టిచ్డ్.
గోల్డ్, మళ్ళీ గోల్డ్ కావాలంటే గోల్డ్, జస్ట్ రెడీమేడ్ కావాలి సెల్ఫ్లో కావాలంటే ఇట్లా వేసుకోవచ్చు.
ఇలా సెట్ తీసుకోవచ్చు.
ఇలా సెట్ తీసుకోవచ్చు. ఓన్లీ లెహంగా కావాలంటే కూడా ఇస్తాం మేము, అదేం ఇష్యూ లేదు. జరీ కోటా ఇంకా కోటాలో ఓన్లీ లెహంగా కావాలంటే కూడా ఇస్తాం.
లెహెంగా సెమీ స్టిచ్డ్ అండి. One line stitch చేయించుకోవాలి.
yes, లెహంగా సెమీ స్టిచ్. ఇంకా దీని కట్ వచ్చేసి 3.3 to 3.5 meters, 3.5 దగ్గర దగ్గర 3.5 ఉంటుంది.
okay. హుహు.
ఇది వచ్చేసి 1850 రూపీస్. ఇలాంటి దాంట్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయి.
ఓహ్!
ఇది చూడండి,
ఇది మంచి పర్పుల్ వైలెట్ అన్నమాట.
పర్పుల్, వాయిలెట్.
చాలా బాగుంది కలర్ అయితే.
ఇప్పుడు చూడండి, దీనికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి, కాంట్రాస్ట్ బ్లౌజ్ దుపట్టా తీసుకోవచ్చు. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు. ఓన్లీ లెహంగా కావాలంటే ఓన్లీ లెహంగా కూడా ఇస్తాం. ఇవి జస్ట్ లెహంగాస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మేము దానికి కాంట్రాస్ట్గా కొన్ని బ్లౌజెస్ సెట్ చేసి చూపిస్తున్నాం. అది నచ్చితే ఓకే, లేకపోతే 100%గా డిఫరెంట్. మన షాప్లో వెరైటీస్ చాలా ఉంటాయి. బ్లౌజెస్కి అన్స్టిచ్ ఉంటాయి, మీటర్ వైజ్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి, అవి తీసుకోవచ్చు.
హ్మ్.
పైథానీ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. దీనికి
మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ బ్లౌజెస్ ఉన్నా వాటితో సెట్ చేసుకోవచ్చు.
కొన్ని బ్లౌజెస్ అట్లా కూడా చేసుకోవచ్చు. ఇది ఓన్లీ లెహంగాస్. ఇది చూడండి, దీంట్లో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఇప్పుడు సెపరేట్ లెహెంగా అయితే ఎంత అండి?
ఇది ఓన్లీ లెహంగా వచ్చేసి 1850 rupees.
1850 only.
Yes, only 1850.
So just ఒక లైన్ వేయించుకుంటే సరిపోతుంది, ఇంక ready lehenga.
Yes, semi stitched ఉంది. జస్ట్ సైడ్ మీ మెజర్మెంట్ని బట్టి సైడ్ స్టిచ్ చేపిస్తే సరిపోతుంది. ఇంకా దీనికి బ్లౌజ్ దుపట్టా మన చాయిస్లో తీసుకోవచ్చు. మా దగ్గర వెరైటీస్ చాలా ఉంటాయి, మేము సెట్ చేసి చూపిస్తాం. మేము మాకు చెప్తే యా ఓన్లీ జస్ట్ లెహంగా పంపించమంటే పంపిస్తాం, లెహంగా కూడా పంపించేస్తాం. ఇది చూడండి వైన్. ఇప్పుడు దీనికి ఏమిటంటే చాలామంది సెల్ఫ్ బ్లౌజ్ చేసుకొని కాంట్రాస్ట్ దుపట్టా చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారు, కంప్లీట్గా కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజ్ రెడ్ దుపట్టా కావాలి, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇది చూడండి, దీంట్లో ఇంకొకటి colour,
Green, dark green అండి ఇది.
yes bottle green.
So ఇవన్నీ ఒకటే ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా ఒకటే.
ఎస్, ఇవన్నీ ఒకటే ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా ఒకటే. కలర్స్ చూపిస్తున్నాం జస్ట్ దీంట్లో. ఇది చూడండి.
కింద ఫీజింగ్ కూడా వచ్చిందండి, బార్డర్ లెంత్ ఫీజింగ్ ప్రొవైడ్ చేశారు.
ఎస్, ఇప్పుడు చూడండి, దీనికి కాదు మీరు ఎట్లా బ్లౌజ్ ఇస్తున్నారు అంటే మేము ఇట్లా బ్లౌజెస్ ఇస్తున్నాం. దీనికి ఏమిటంటే కొంచెం సిమిలర్గా రా సిల్క్లో బ్లౌజెస్ ఇస్తున్నాం.
Raw silk.
3/4 స్లీవ్స్ ఉంటుంది, దానికి కూడా కట్ వర్క్ ఉంటుంది. ఇట్లా అన్ని కలర్స్కి ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఇది గ్రీన్కి ఉంది, అట్లానే ఎల్లోకి కూడా ఉంది బ్లౌజ్. ఇట్లా సపరేట్గా బ్లౌజెస్ కావాలంటే సపరేట్గా బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
Okay,
Only for this lehenga separate blouses ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు చూడండి, ఇది ఎల్లో ఉంది.
మ్యాంగో ఎల్లో అండి.
Yes, mango yellow. దీనికి ఇట్లా బ్లౌజ్ సేమ్ ఎల్లో బ్లౌజ్, మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ దుపట్టా. ఇప్పుడు మీరు రెడ్ తీసుకోవచ్చు, గ్రీన్ తీసుకోవచ్చు, మెరూన్ తీసుకోవచ్చు, అది మన చాయిస్.
అవును,
జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను.
బ్లౌజ్ సెల్ఫ్ తీసుకున్నాం కాబట్టి దుప్పటా కంపల్సరీ కాంట్రాస్ట్ అయితే బాగుంటుంది.
కాంట్రాస్ట్ తీసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా కాంట్రాస్ట్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు.
యా,
జస్ట్ లెహంగా కావాలంటే 1850 లెహంగా, లెహంగా విత్ బ్లౌజ్ కావాలంటే 2350 రూపీస్ లెహంగా అండ్ బ్లౌజ్. అట్లా మొత్తం సెట్ కావాలి, ఈ దుపట్టాతో కావాలంటే ఈ దుపట్టాతో ఇంకా 900 రూపీస్ యాడ్ అవుతుంది.
ఓకే.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ప్లేన్ కోటా, ఇట్లానే జరీ కోటాలో కూడా ఉన్నాయి మన దగ్గర.
జరీ కోటానండి ఇది.
ఎస్, కొంచెం షైన్ ఫ్యాబ్రిక్ మేడం, టిష్యూ లాగా, జరీ కోట అంటారు దీనికి, టిష్యూ లాగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కొంచెం మారుతుంది అయితే. ఓ నైస్,
ఇప్పుడు చూడండి, ఇది దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
బాగుందండి.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ లెహంగా ప్రైస్ వచ్చేసి 2250, 2200, సారీ 2200 జస్ట్.
2200. ఓకే.
దీనికి ఏమిటంటే మళ్ళీ మీరు సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్, కాంట్రాస్ట్ దుపట్టాస్ తీసుకోవచ్చు, లేకపోతే గోల్డ్ కూడా తీసుకోవచ్చు, అవి కూడా బాగుంటుంది. ఇవన్నీ 3.5 కట్ ఉంటుంది, 3.3 to 3.5 cut, మొత్తం ఫ్యూజింగ్ ఉంటుంది లోపట.
ఓకే,
ఇగోండి.
బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, డార్క్ షేడ్స్,
ఎస్, ఇది జరీకోటా ఉంది కదా, జరీకోటాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు చూడండి, ఇది
sky blue,
sky blue shine ఉంది మొత్తం. దుపట్టాస్ ఇంకా గోల్డ్ బ్లౌజెస్ సజెస్ట్ చేస్తున్నాం. ఎలాంటివి సజెస్ట్ చేస్తున్నాం అంటే చూపిస్తాం మీకు చూడండి. అంటే ఇట్లా డిఫరెంట్గా, కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇట్లా గోల్డ్ క్రాస్ లైన్స్లో బ్లౌజ్, ఇంకా దీనికి సేమ్ దుపట్టా గోల్డ్. ఇట్లా గోల్డ్ దుపట్టాస్ వేసుకుంటే కూడా బాగుంటుంది. అది మన చాయిస్, మేము జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాం. గోల్డ్ కావాలంటే గోల్డ్, ఆర్ఎల్స్ గోల్డ్ వద్దు మాకు వేరే కలర్స్ కావాలంటే వేరే కలర్స్ కూడా ఉంటాయి.
లైట్ గోల్డ్ సిల్వర్ కాకుండా ఇది మిడిల్ షేడ్ వస్తుంది.
మిడిల్ షేడ్ వస్తుంది. ఇది జరీ బూటా ఉన్నాయి కదా, ఆ షేడ్స్ ఉన్నాయి.
అవును
జరీ ఇంకా ఏ షేడ్ ఉంది ఆ షేడే ఉంది. ఇట్లా దీంట్లోనే ఇంకా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ వైన్ కలర్కి కూడా ఇవి వేస్తుంటే మంచిగా ఉంటుంది.
అవును,
ఇగోండి, ఇది వైన్ కలర్,
ఎస్,
దీనికి కూడా వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లనే ఇలాంటి దాంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, జరీకోటలో ఎల్లో అన్ని కలర్స్ వచ్చినాయి.
ఎల్లో,
ఎల్లో రెగ్యులర్ దాంట్లో కూడా ఉంది, జరీకోటలో కూడా ఉంది. ఇది చూడండి, బ్లూ,
యా, బ్లూ కలర్లో ఇది రిన్ బ్లూ అండి, royal blue, Rin blue.
yes Rin blue. ఇట్లా దీంట్లో ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. డిఫరెంట్ different designs, కొన్ని బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
Okay, ఇది స్వాన్స్ వచ్చాయి, ఇదేమో డియర్స్ అట్లా వచ్చాయండి.
ఇట్లా కొంచెం బార్డర్స్ చేంజ్ అవుతాయి. బట్ ఇలాంటి దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, కలర్స్ కూడా ఉన్నాయి.
లిటిల్ చేంజ్ ఉంది.
మీకు జస్ట్ శాంపుల్ కోసం అన్నీ చూపిస్తున్నాను చూడండి.
ఓకే,
ఇది చూడండి, one more colour.
ఇది one more colour, lavender,
ఇగోండి ఎల్లో, కొంచెం బార్డర్ చేంజ్ అయ్యి ఎల్లో. ఇగోండి
గ్రీన్.
గ్రీన్, ఇగోండి ఈ గ్రీన్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి, ఇది same colour but design change ఉంది. అట్లా చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో మన దగ్గర. ఇగోండి ఇది ఒకటి. అన్నిటికీ ఏమిటంటే మేము గోల్డ్ బ్లౌజ్ చెప్తున్నాం. ఇంకా కొన్ని కలర్స్కి చేసే ఇట్లా డార్క్ కలర్స్ ఉంది, దీనికి మీరు కాంట్రాస్ట్గా రెడ్ కలర్ కూడా తీసుకోవచ్చు.
రెడ్, అవును రెడ్ బాగుంటుంది.
దీనికి మీరు గ్రీన్ తీసుకోవచ్చు, కొన్నిటికి గ్రీన్ కొన్నిటికి రెడ్, ఇట్లా కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి
ఎల్లో,
ఎల్లో. కాదు మా దగ్గర టైం లేదు, కొంచెం బ్లౌజ్ మీరు రెడీమేడ్ చూపించినారు కదా అలా చూపించండి అంటే అలా కూడా బ్లౌజెస్ ఉన్నాయి. ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంటుంది, ఆ ఎల్లో కలర్ వేసుకోవచ్చు. లేకపోతే ఈ జరీకోట ఉంది చూడండి, ఇగోండి, ఇది ఉంది చూడండి. దీనికి మేము ఇట్లా డార్క్ కలర్ బ్లౌజ్ సెట్ చేసినాం.
మనకి కింద లేస్ కలర్లో వస్తుంది అనమాట.
ఎస్, లేస్ కలర్లో వస్తుంది. ఇట్లా కూడా సెట్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్.
ఇది జస్ట్ శాంపుల్ కోసం తెప్పించినాం. ఇవి వద్దు అంటే ఓన్లీ లెహంగా కూడా ఇస్తాం. లెహంగా ప్రైస్ జరీకోటా లెహంగా ప్రైస్ వచ్చేసి 2200. ఇంకా నార్మల్ది వచ్చేసి 1850. ఇట్లా మన దగ్గర కొన్ని కలంకారీలో కూడా వచ్చినాయి. ఇప్పుడు ఇది చూడండి, మెరూన్ కలర్స్ అయితే చాలా మంచిగా వచ్చినాయి. కలర్స్ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కోటా జరీ కోటా ఉన్నాయి. ఇవే కాకుండా కొంచెం కలంకారీ స్టైల్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి కలంకారీ స్టైల్లో. దీనికి ఫ్యూజింగ్ ఇవ్వాలి, దీనికి మొత్తం can can use చేసినాం. జనరల్గా కోటా జరీ కోటా ఉన్నాయి కదా, దానికి ఓన్లీ ఫ్యూజింగ్ ఇచ్చినాం.
యా,
దీనికి ఫ్యూజింగ్ ప్లస్ can can రెండు ఇచ్చినాం. ఇగోండి, ఇప్పుడు ఇది ఇట్లా ఉంది. దీనికి మనం బ్లూ బ్లౌజ్ వేసుకోవాలంటే కాంట్రాస్ట్లో ఇట్లా బ్లూ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
దీనికి బాగుంటుందండి. సీక్వెన్సే కదా కింద అంతా కూడా కాబట్టి.
సీక్వెన్స్ ఉంటుంది. ఇది బ్లూ బ్లౌజ్ వేసుకొని బ్లూ దుపట్టా వేసుకోవచ్చు. కాదు డిఫరెంట్గా కావాలంటే డిఫరెంట్గా కూడా దొరుకుతాయి. ఈ సెల్ఫ్ డిజైన్లో కావాలంటే సెల్ఫ్ డిజైన్లో కూడా దొరుకుతాయి. బ్లౌజెస్లో ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా ఆప్షన్స్ ఉన్నాయి బ్లౌజెస్, దుపట్టా. ఇప్పుడు చూడండి, ఇదే same colour different design,
yes,
violet dominating ఉంది దీంట్లో.
అవును. దీనికి సెల్ఫ్ కన్నా ఈ colour violet colour blouse బాగుంటుంది.
Violet colour blouse ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో. దీనికి మనం మెరూన్ బ్లౌజెస్ వేసుకోవచ్చు. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ తెప్పించినాం. కొన్ని ఐటమ్స్ విత్ బ్లౌజెస్ కూడా వచ్చినాయి. ఇవి వితౌట్ బ్లౌజెస్లో కలంకారీ తీసుకుంటే ఖచ్చితంగా 3.5 ఉంటుంది.
ఆహా,
ఇది వచ్చేసి 2700 rupees only lehenga, dupatta blouse separate.
okay.
ఇది చూడండి, ఇదే కలంకారీ స్టైల్ ఉంది. కలంకారీ స్టైల్లో సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చినాం.
ఓ, యాక్చువల్గా మనకి ఇంతకు ముందు ఇవి ఫ్యాబ్రిక్స్ దొరికేవి కదండి, స్టిల్ ఉన్నాయి.
ఇగోండి. అవును, చాలా మందిలో చాలా చెప్తున్నారు కొంచెం సెమీ స్టిచ్ ఉంటే బాగుంటుంది అని. కొన్ని ట్రై చేపించినాం, ఎక్కువగా ట్రై చేపియాలి, జస్ట్ ఫర్ శాంపుల్స్.
ఆహా,
ఇప్పుడు స్టార్టింగ్ ఉంది, రెస్పాన్స్ని బట్టి ఇంకా పెంచాలంటే వెరైటీస్ కూడా పెంచవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, దీనికి సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చినాం మనం. ఇది చూడండి, కొంచెం ప్యాటర్న్ బ్లౌజ్
That Sitaramam స్టైల్లో కాలర్.
కాలర్ స్టైల్లో ఉంది. దీనికి జస్ట్ కాంట్రాస్ట్ దుపట్టా తీసుకొని ఫిట్టింగ్ చేపిస్తే వేసుకోవచ్చు. ఇలాంటివి తీసుకుంటే ఇలా రెడీమేడ్ బ్లౌజ్లో తీసుకుంటే 3500, ఓన్లీ లెహంగా తీసుకుంటే 2700.
ఓకే,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు చూడండి, ఇలాంటి దాంట్లోనే ఇంకొకటి కలర్.
నైస్ అండి. ఇంకా రెడీగా జస్ట్ వచ్చేసి మీరు ఈ హాఫ్ సారీ పిక్ చేసుకోవచ్చు.
పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీనికి ఇది బ్లౌజ్.
నైస్.
మీకు ఇది ఏమిటంటే దీనికి కాంట్రాస్ట్ దుపట్టాస్, కలంకారీ దుపట్టాస్ కావాలంటే కలంకారీ వేసుకోవచ్చు. కాదు మాకు ప్లెయిన్ దుపట్టాస్ కావాలి, ఎల్లో, పింక్, మెరూన్ అట్లా ప్లెయిన్ దుపట్టాస్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు జస్ట్ దీనికి చూడండి,
ఇలా మరూన్ బాగుంటుంది, లేదా బ్లూ, దాంట్లో హైలైట్ అవుతున్న కలర్ ఏదైనా వేసుకోవచ్చు.
ఏదైనా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మెరూన్, ఇది మొత్తం సెట్ చూసుకుంటే మొత్తం అప్రాక్స్గా 4500లో వచ్చేస్తుంది. Ready blouse, 3.5 meters lehenga with stitching and
dupatta.
dupatta. ఇది వచ్చేసి మీకు 4450లో వచ్చేస్తుంది. దుపట్టాలో ఇంకా కొంచెం కాస్ట్లీది కావాలంటే ఉంది, ఇంకా కొంచెం తక్కువ రేట్లో కావాలంటే కూడా ఉన్నాయి. ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి సేమ్ టిష్యూలో,
ఎస్.
సేమ్ ఐటమ్ టిష్యూలో. ఇగోండి, దీనికి కూడా రెడీ బ్లౌజ్ ఉంది.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఏమైనా కావాలంటే తొందరగా పింగ్ చేయాలి, రిపీట్ది చెప్పలేము మేము దీనికి. ఇది చూడండి,
నైస్.
ఇప్పుడు దీనికి టిష్యూ దుపట్టాస్ కావాలంటే మన దగ్గర టిష్యూ దుపట్టాస్ కూడా దొరుకుతాయి. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్. ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా అంటే రెడీమేడ్ బ్లౌజెస్తో తీసుకున్నవి అన్నీ 3500. ఇలాంటి దాంట్లోనే ఇప్పుడు చూడండి, దీనికి టిష్యూలో ఎట్లా ఉంటుంది దుపట్టా అంటే ఇది చూపిస్తున్నాం. ఇగోండి, ఇది
ఓకే.
ఇట్లా మనం Match చేసుకోవచ్చు.
Nice.
ఈ దుపట్టా సపరేట్గా ఉంటాయి మన దగ్గర, చాలా వెరైటీస్ ఉంటాయి. Dupatta starting from ₹800 to 2000 వరకు ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఇది సెమీ స్టిచ్ లెహంగాస్ వచ్చినాయి కదా, దీంట్లో లిమిటెడ్ రేంజ్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్గా. ఇవి విత్ బ్లౌజెస్ తీసుకున్నారనుకోండి 3500, readymade blouse 3.5, semi stitch lehenga. Without blouses ఇలాంటి కలంకారీ తీసుకున్నారంటే 2700, జరీ కోటా తీసుకుంటే 2200, ఇంకా ఓన్లీ కోటా తీసుకుంటే 1850 ఓన్లీ లెహంగాస్ అవి.
Okay.
దానికి మ్యాచింగ్ బ్లౌజెస్, దుపట్టాస్ అన్నీ మేము చూపించవచ్చు మీకు. ఏమైనా కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ చేయండి, స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మీకు ఎట్లా దుపట్టా కావాలి మాకు చెప్తే అట్లా దుపట్టాస్ కూడా మ్యాచింగ్ చేసి చూపిస్తాం. Thank you.